మా భార్య నా కోసం ఏదో గిఫ్ట్ తెచ్చిందట, చూద్దాం మరి అదేం గిఫ్ట్, దానికి నేను సర్ప్రైజ్ అవుతానా కానా చూసి చెప్తా.
చాలా బాగుంది.
Thank you baby, thank you.
ఐరా కన్నా.
మీ అన్న చూస్తుందా?
వరేరా బంగారం.
బేబీ.
రానన్నా పెట్టుకున్నా పొద్దున.
సర్ప్రైజా?
రానన్నా 4 గంటల ఫోన్ చేస్తా. అప్పుడు ఏమన్నా ఇంకో 4 గంటల ఫోన్ చేస్తా, వచ్చేది ఉంటే చెప్పు, లేకపోతే రానని చెప్పు. అదే ఏదైనా అనుకుంటా అనుకుంటా అన్నావు.
నేను రానని చెప్పిన, ఇలా కూడా రాను అనుకున్నా, నీకోసం నీకోసం నీకోసం.
నీ కోసం నీ కోసం జీవించా చిలక.
ఏమైంది ఎట్లా వెళ్ళినావు తల్లి? పాలు కలుపుతున్నా, పాలు కలుపుతున్నా. ఏమైంది తల్లి? ఏమంటే అమ్మో అమ్మో అమ్మో, ఇన్ని రోజులకు వచ్చినానా? ఇన్ని రోజులకు వచ్చినాని ఏడాది ఏడాది బంగారు తల్లి కదా.
ముఖం గుర్తుపడుతుంది.
ఇంత చిన్న పిల్ల 2 నెలలు అవుతుంది, అట్లా ఉడితే ఎట్లా చెప్పు? లాడి చేస్తున్నావా బాగా? ముయ్ ముయ్ చూప్ ముయ్, లాడి చేస్తున్నావు బాగా? తిడుతున్నావా? తిడుతున్నావా నన్ను? ఇంత చిన్నప్పుడు లాడి చేస్తే అందరు ఏమనుకుంటారు? బాగా గయ్యల్ది, బాగా గయ్యలు గయ్యలు చేస్తుంది దొంగ పిల్ల అనుకుంటారు. చెప్పు ముయ్. మళ్ళా నువ్వు ఏడుచుడుగా దొంగ ఏడుపు పెడుతున్నావు, దొంగ ఏడుపు. బంగారం బంగారం కందులు కందులు బంగారం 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 బంగారం.
ఫైనల్లీ ఇక మీరు ఒకటైపోయారా? ఒకటైపోయారా ఇక మీ ఇద్దరు? డాడీ రాగానే ఇక నన్ను మర్చిపోయినావా?
మర్చిపోయినాను.
పాలకు వస్తావు కదా నా దగ్గరికి, ఎవరి దగ్గర పోతావు పాలకి? చెప్పు. బేబే చూడు, హ్యాపీ బర్త్డే.
నా కోసం నా కోసం నిన్నే నా జతగా
నడు బయటికి పోదాం,
ఎక్కడికి?
ఏ దైవం పంపెను బహుమతిగా.
ఐస్ క్రీమ్ తిందాం.
అమ్మా, పాప కూడా హ్యాపీగా పడుకుంది తెలుసా మంచిగా. లేవాలా పాపకి? మేమైతే రెడీ అయిపోయినాం. రంజిత్ అయితే నాకంటే ముందే రెడీ అయ్యి పాపని రెడీ చేస్తుండు.
డిఫరెంట్ ఉంది. కృష్ణ, లార్డ్ కృష్ణ.
చింతల్లి, డాడీ బర్త్డే ఈరోజు, విష్ చేసినావు కదా మార్నింగ్. కాంబోనా?
ఇలా ముగ్గురు డ్రెస్సులు సేమ్.
మనం అన్నీ ఆల్మోస్ట్ సేమ్ వేస్తాం.
అచ్చా.
ప్రతి వీడియోలో సేమే ఉన్నాయి కలర్ ఇవన్నీ.
ఇలాంటి ఇలాంటి డ్రెస్సులు వేసుకునేటోని.
ఏం హాలత్ అయిపోయింది కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటోని.
నేను లేచిన, ముఖం కడిగిన, స్నానం చేసిన, అన్నీ అయిపోయినాయి. పాపకు కూడా స్నానం చేపించి పాపని కూడా రెడీ చేసిన. కానీ మా తల్లి కూడా ఏం చేస్తుంది, మహాతల్లి. ఇగో ఈ మహాతల్లి ఇప్పుడు ఇప్పుడు అన్నీ పెట్టుకుంటుంది. అది చూడు, అద్దంలో చూడు.
Hi friends.
Hi friends, మనం పోయే వరకు గుడిలన్నీ మూసేస్తారు.
ఏ ముయ్యరే.
మా మ్యారేజ్ అయినాక తర్వాత నాది వచ్చిన ఫస్ట్ బర్త్డే కదా, అందుకని చెప్పి ఎట్లాగో మా పాపతోని చార్మితోని చేసుకోవాలి ఫస్ట్ బర్త్డే అని చెప్పి నేను ఇక్కడికి వచ్చిన. ఇక రెడీ అయితే అయిపోయినాం. ఇక పాప ఏడవకుండా ఉండడానికి ఇక్కడనే పాలిచ్చి కొండపోతున్నాం. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తున్నాం. మా అమ్మడు పడుకుంది. తల్లి పోమా అమ్మడు, ఓయ్ తల్లి, వేసేయాలి, వేసి ఇలా ప్యాక్ చేసుకొని వెళ్ళేద్దాం ఇక. ఇక మా అవుట్ఫిట్ అయితే చూసేయండి, చూడండి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మనీ ఇప్పుడు తిరగాలి.
తిరుగు మెల్లగా. ఇది ఆల్రెడీ ఒక రోజు చేసుకున్నాం. బట్ ఏంటంటే ఇక పైసలు, బర్త్డే కూడా కొత్త డ్రెస్ కొనుక్కోవా బ్రో అంటే, కరువు కాలం వచ్చింది బ్రో, ఏం చేస్తాం. ఇదన్నా బర్త్డే కొత్త డ్రెస్ అన్నా కొనిత్తలేదు. అంటే ముచ్చట ఏంటంటే ఇది ఎక్కువసేపు వేసుకోలేను. మ్యాక్సిమం 3-4 అవర్స్ వేసుకొని ఇప్పేసి ఉండే ఆ రోజు. ఇక మళ్ళీ కొత్త డ్రెస్ ఎందుకు, ఇది కూడా కొత్త అని ఉంది కదా అని చెప్పి ఇది వేసుకున్నా. మీరైతే చెప్పండి ఏ డ్రెస్ ఎట్లుందని, ఓకేనా?
బోరా చిరాకు.
చేదు.
A few moments later.
గుడికి అయితే వచ్చేసినాం. ఇది మా దగ్గర ఉన్న గుడి, తిరుమల తిరుపతి దేవస్థానం. ఇందులో 365 ఒత్తులు ఉంటాయట. చార్మి ముట్టిత్తా అంటుంది, ఒకటి ముట్టిస్తాం. కూర్చోండి. ముక్కి ముట్టి.
లోపల వీడియో తీయనీయలేరు, అందుకే వీడియో తీయలేము. ఇక్కడైతే తులసమ్మ కాడ ఇది గుడి బయట కాబట్టి తీయనిచ్చారు. లోపలైతే వెంకటేశ్వర స్వామి సేమ్ మన, నేనైతే తిరుపతి ఎప్పుడు వెళ్ళాను, కానీ ఏంటంటే అందులో ఉన్న యూట్యూబ్లో అందులో ఇందులో ఫొటోస్ తీస్తాం కదా, సేమ్ అదే విధంగా కూడా ఇక్కడ ఉన్నాడు దేవుడు. మస్తు అయితే మస్తు అనిపించింది ఆ దేవుని చూస్తే.
పైన చూడు, పైన
ఇగో చెవుల పువ్వు కూడా పెట్టుకున్నా, అంటే చెవుల పువ్వు అంటే ఇది భక్తి, సోకేం కాదు కానీ ఒక భక్తి అంతే. టెంపుల్ మాత్రం మంచిగా ఉంది. చార్మి ఫస్ట్ టైం కొబ్బరికాయ కొడుతుంది. మొక్కు దేవుని, అన్ని కోరికలను మొక్కి కొట్టాలి. అటు మొక్కు, దేవుని మొక్కు. జై శ్రీమన్నారాయణ. వావ్, ఎంత మంచి వాళ్ళని చూడండి.
మిడిల్లో వలిగింది.
ఆడ పెట్టి ఫస్ట్ మొక్కు, అటొకటి ఇటొకటి పెట్టి మొక్కు, మొక్కు. ఆ దేవుని మొక్కు, ఆ సూర్యుని మొక్కు. ఒక కొబ్బరికాయ తీసుకో, ఇక ఏదైనా ఇంకా తీసుకో. ఒకటి ఆడొక్కటి ఉండండి, అల్లేసి
ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఏం అర్థమవుతుంది.
నేర్చుకుంటావు, మెల్లమెల్ల అన్నీ నేర్చుకుంటావు. మనకి ఏ గుడులైనా ఫస్ట్ ప్రసాదం ముఖ్యం. అంటే దేవుని మొక్క కన్నా ముందు కాదు, మొక్కినాక తర్వాత ప్రసాదం ముఖ్యం. ఇక తీసుకున్నాం, ప్రసాదం తీసుకున్నాం. టేస్ట్ ఇంకా చేయాలి, ఎట్లుందో తిని చెప్తా. ఎట్లున్నా దేవుని ప్రసాదమే కానీ. జై శ్రీమన్నారాయణ. మంచిగా ఉంది టేస్ట్. ఇంకో లేచింది ఇక మా పాప. ఏంది మేము ప్రసాదం తింటున్నాం, నీకేమి ఇత్తలేమన్నా కోపం చెప్పు.
అప్పు చల్లిపోని.
చారి చారి, నువ్వేం చేస్తున్నావే?
ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా.
ఆల్రెడీ ఇచ్చినావు కదా ఆర్డర్.
ఇచ్చిన ఫిర్బి
ఆర్డర్ వచ్చింది అయినా తింటలేమైంది, తిను.
ఏవి
ఇదేంది దోశ గంత పెద్ద ఉంది, తిను.
నేను మొన్న చేసినా జీరా రైస్. జీరా రైస్ ప్రైస్ 60 రూపీస్ అంట.
ఇగో జీరా రైస్
చూసా, జీరా రైస్ కూడా ఉంది హోటల్స్లల్లో.
60 రూపీస్. నువ్వు చేసిన జీరా రైస్ మరి దుకాణం పెట్టుకుందామా?
పెట్టుకున్నా.
ఇక ఇంటికైతే వచ్చినాం. మా భార్య నా కోసం ఏదో గిఫ్ట్ తెచ్చిందట, చూద్దాం మరి అదేం గిఫ్టో, దానికి నేను సర్ప్రైజ్ అవుతానా కానా చూసి చెప్తా. ఏమ్మా ఎంతసేపు?
చాలా బాగుంది.
ఉప్పో ఎంత బరువుందో చూస్తుంది. ఏంది ఆర్ క్యాప్చర్.
లోపల ఓపెన్ చేయాలి,
Are capture అంటే ఇదేమన్నా ఫోటోకో వీడియోకో సంబంధించింది కావచ్చు,
ఓపెన్ చేసి తెలుస్తుంది.
అంతేనా?
నేను ప్యాకింగ్ చేయించుకోద్దాం అనుకున్నా కానీ
అలా ముచ్చట ఏంటంటే ఇలా ఏం లేదు, ఊగుడు కూడా ఏం ఊగుతలేదు.
ఏ ఉంది
నన్ను ప్రాంక్ చేద్దాం, బుగ్గ చేద్దాం అనుకుంటుంది బర్త్డే రోజు. అయితే దీన్ని బర్త్డే రోజు ప్రాంక్ చేసిన కదా, చార్మి బర్త్డే రోజు, నా బర్త్డే కూడా ప్రాంక్ చేయాలని అనుకుంటుంది. కానీ నేను ప్రాంక్ గాను.
కాదు, నేను అనుకుంటే ఏదైనా పెట్టియొచ్చు నేను, కానీ ఎందుకు పెట్టిస్తలే?
అంటే ఏం లేదు కాబట్టి వడ్డీ ఇస్తాను.
ఉంది గిఫ్ట్ ఉంది ఖచ్చితంగా కదా, గిఫ్ట్ ఉంది కదా చింతలే.
ఉందా ఏమో గిఫ్ట్ ఉందట. ఊగనైతే ఊగ డొల్లా లోపల మొత్తం ఏం లేదు.
కొన్ని ఉంటాయి
ఓకే ఓపెన్
వెయిట్లెస్. చింతలే దా
ఓపెనా? ఓపెన్ చేయాలా?
చెయ్యి. అమ్మా అమ్మా, డాడీ ఏం చేస్తుండ?
దీంతో లేవుతలే, గట్టి ఉన్నది, చాలు చేద్దాం.
నవ్వుతుంది పాప, పాప కూడా నవ్వుతుంది.
చెప్పారా డొల్లా లోపల మొత్తం డొల్లా ఏం లేదు. నాకు తెలుసు ఇది ప్రాంక్ చేస్తుందని తెలుసు.
ఇగో గిఫ్ట్, ఇగో ఇదే పాప నా gift.
ఈ గిఫ్ట్ నేను నీకు ఇచ్చిన, నువ్వు నాకు ఇవ్వాలి.
లాస్ట్ ఇయర్ బర్త్డేకి,
నేను నీకు ఇచ్చిన 9 నెలలు నువ్వు మోసి నాకు ఇచ్చావు.
నేను ఏడున్నా
ఇక్కడ ఉన్నావు
ఇక్కడ ఉన్న వీడియో కాల్లో ఉండే రంజిత్ కేక్ కట్ చేస్తుంటే నేను వీడియో కాల్ ఉండి చూస్తుంటే, ఈ ఇయర్ నేనున్నా ఇంకో పాప ఉంది. ఇంకేం కావాలి నీకు?
చాలు. నిజంగా నేను గిఫ్ట్ కూడా మార్నింగ్ కూడా అడిగింది, నీకు ఏమైనా గిఫ్ట్ కావాలని. నేను ఏమద్దా అని చెప్పిన, కానీ నీకు ఒక గిఫ్ట్ తెచ్చినా తెచ్చినా అన్నది. నిజంగా తెచ్చిందేమో అనుకున్నా, కానీ డోర్లో ఏం లేదు. తెచ్చినా తేకున్నా నాకేం అంటే బాధ లేదు. అదైతే ఏడ్చింది మూల కూకొని, నాకు గిఫ్ట్ తేలే గిఫ్ట్ తేలే అని చెప్పి. కానీ నేను అట్లా కాదు, తెచ్చినా ఏమన్నా తేకున్నా ఏమన్నా, ఓ బంగారు తల్లి ఉన్నదిగా నాకు చాలు. ఫోటో తీసినా కదా సైడ్కి, ఇందులో నుండి చూపెట్టు
దేనిలో నుంచి ఏంది ఈడ మన ఫ్రేమ్ పెట్టుకోవాలి.
ఏం గిఫ్ట్ చూపెట్టు.
ఉసిరి ఆర్డర్ పెట్టినా.
అంత పిచ్చోని కాదే నేను, చూపెట్టు. వా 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 వా.
అన్ని ఫోటోలు
రిలేషన్షిప్ నుండి ఉన్నాయి, మళ్ళా పెళ్ళిది,
పాపది.
పాపది.
అసలు నువ్వు బయటకు ఎట్లా పోయినా?
ఆన్లైన్.
ఆన్లైన్ బుకింగ్ మొత్తం.
ఎక్స్పెక్ట్ చేయలే నేను ఆన్లైన్ ఇంత మంచి గిఫ్ట్ వస్తుందని చెప్పి. నమ్మకం లేకుండే కదా.
నిజంగా మంచిగా ఉంది, మంచిగా ఉంది,
నచ్చిందా?
నిజంగా నచ్చింది. అంటే ఈ ఫోటో చూసినప్పుడల్లా పట్టుకో పాపను పట్టుకో.
వదిలేసి ఆడుకుంటా. నా తల్లి.
ఈ ఫోటోని చూసినప్పుడల్లా మనకు అన్ని మెమొరీస్ గుర్తుకొస్తాయి. అంటే ఈ ఫోటో చూస్తే ఈ ఫోటో ఇప్పటిది, ఈ ఫోటో మా పెళ్ళిది, ఈ ఫోటో మా పాప 21stది, ఇంకో ఫోటో ఫస్ట్ మంత్ బర్త్డేది, ఇంకో ఫోటో మా పెళ్ళిది, ఇంకో ఫోటో ఫస్ట్ టైం కలిసింది.
ఈ బర్త్డేకి మేము ముగ్గురం ఉన్నాం
ప్రతి ఒక్కటి ఉన్నది, ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రతి ఒక్కటి కలిసింది ఉన్నది. Thank you baby, thank you.
ఎందుకంటే ఈ బర్త్డేకి ముగ్గురం ఉన్నాం కాబట్టి గుర్తుగా ఇది.
ఫోటో మీకు మొత్తం క్లియర్గా చూపిస్తా ఇప్పుడు, మంచిగా క్లియర్గా చెప్తాం మీకు, ఓకేనా? ఇది నవంబర్ 21 నా బర్త్డే. ఇది మా పాప పురుడు రోజు.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి చెప్దాం.
ఏం ఫస్ట్? ఇదే ఫస్ట్ ఫోటో, ఇంకేంది?
మనం ఫస్ట్ కలిసినాం చూడు, అక్కడ నుంచి.
ఇగో ఇది మేము ఫస్ట్ కలిసింది, ఫస్ట్ మీట్. సెకండ్ మీట్ ఇగో ఇది, ఈ కిరీటం పెట్టుకున్న చూసినావా యువరాని, అక్కడ సెకండ్ మీట్.
బ్లాక్ డ్రెస్.
ఇది థర్డ్ మీట్.
థర్డ్.
థర్డ్ మీట్ ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్ అండ్ ఇక ఇప్పుడు ఫస్ట్ నుండి వద్దాం.
థర్డ్. పెళ్ళిది,
పెళ్ళి ఫస్ట్ నుండి
పెళ్ళి
పైనుండి వద్దాం అంటున్నాను నేను. ఇగో ఇది ఫస్ట్ ఫోటో ఏమో మా పాప పురుడు రోజు. ఇది మా రిసెప్షన్ ఫోటో. ఇది పాప పురుడు, ఇది పాప పురుడు, ఇది పాప ఫస్ట్ మంత్.
ఇది 1 మంత్
ఇది మాది థర్డ్ మీట్.
డెలివరీ ఫోటో కూడా పెట్టిన ఇలా.
ఇది పాప డెలివరీ అయిన రోజు. అలాగే ఇది షూటింగ్ టైంలో మా లవ్ స్టోరీ,
స్కానింగ్ పాప స్కాన్.
మా లవ్ స్టోరీ ఉన్నది కదా, ఇది రంజిత్ ప్రేమ గెలుపు, రంజిత్ ప్రేమ గెలుపులో ఇది మా కిస్.
వాయమ్మో, ప్రేమ గెలుపు. స్కానింగ్ ఫోటో
అలాగే ఇది మా పాప స్కానింగ్ ఫోటో మధ్యలో ఉంది. ఇక్కడ 21st డేకి, ఇక్కడ ఇది కూడా 21st day, ఈ సెకండ్ మీట్. ఇది శ్రీమంతం రోజు, చార్మి శ్రీమంతం రోజు. ఇది మా పెళ్ళి రోజు. ఇది ఒక రీల్ చేసిన ఉండే, ఒక రీల్ చేస్తే అందులో స్క్రీన్ షాట్ ఇష్టం. ఇది మా పాప, మా బంగారు తల్లి. గిఫ్ట్
అన్నీ ఉన్నాయి, ఒక్క దాంట్లో అన్నీ.
మాత్రం మంచిగా ఉంది. Happy birthday baby, thank you baby.
పాప ఎట్లా చేస్తుంది?
Thank you. అంటే ప్రతి ఒక్క మెమొరీ ఇందులో చూపెడుతున్నావు కాబట్టి thank you, thank you, thank you very much. ఏమైంది తల్లి, మేము ఏమేమో మాట్లాడుకుంటున్నాం, నీకు ఏం అర్థమవుతలేక?
నేను ఫోటో చూస్తున్నావా? చూడు.
ఫోటో చూడు. నువ్వు ఎక్కడున్నావు చెప్పు, ఇక్కడ ఎక్కడున్నావు, ఎందులో ఉన్నావు చెప్పు. అవో ఇక్కడనే చూస్తుంది, చూసిరా, ఎల్లో డ్రెస్ చూస్తుంది. ఎక్కడున్నావు చెప్పు, ఎల్లో ఎక్కడున్నావు? ఎల్లో, అది ఎల్లో డ్రెస్. చార్మికి నా బర్త్డే రోజు స్పెషల్ ఏంటిదో, ఏంటిది అదే?
మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ
ఇది మెహఫిల్.
మేఫిల్ కదా. ఎందుకు మరి అట్లా ఇంట్లో వేసింది తినవేంది?
ఇంట్లో చికెన్ చేస్తారు కదా, చికెన్ మీ గురించి, మటన్ నా గురించి.
మేము ఇంట్లో చేసుకుంటున్నాం బగారా, చికెన్ అదొకటి ఇదొకటి వేసుకుంటున్నాం. కానీ చార్మికి ఏంటంటే చార్మి చికెన్ తినద్దు, అందుకని చెప్పి మరి ఎట్లా ఎట్లా పాపం స్పెషల్ తినకుండా ఉంటే ఎట్లా అని చెప్పి ఆలోచిస్తే ఈ మటన్ గుర్తుకొచ్చింది. అందుకే ఒక మటన్ బిర్యానీ ఆర్డర్ పెట్టినాం.
అది కూడా స్పైసీ ఏం లేదు, నార్మల్.
చాలా రోజుల తర్వాత, చాలా అంటే చాలా రోజుల తర్వాత ఇప్పుడు తింటుంది. పానం అంతా ఖుషి అవుతుందట.
Happy birthday to you.
Jana Gana Mana అధినాయక అగో
దగ్గర
జనగణ
జరగడం మామయ్య జరగడం మన పడుతుంది.
to you.
కేక్ కావాలా?
Happy birthday to
ఏమైనా జరగడం మన పోతుంది సార్.
Happy birthday to you.
happy birthday to you, happy birthday to Ranjith.
ఊ అన్నది Happy birthday to you.
మామ అన్నట్టుగా ఊ అంటే.
ఇక నా బర్త్డే అయితే ఇట్లా జరిగిపోయింది. చాలామంది మెసేజ్ చేసిర్రు, విషెస్ చేసిర్రు. ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you very much. వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది చేసిర్రు. వాళ్ళందరికీ thank you, thank you, thank you very much. అందరికీ రిప్లై ఇవ్వలేకపోయినా దానికి నన్ను క్షమించండి అని మరీ మరీ చెప్తున్నా. అందరికీ heartfully thank you, thank you, thank you very much. అలాగే ఈ వీడియోలో నాకు చార్మి ఒక గిఫ్ట్ ఇచ్చింది కదా, ప్రతి ఒక్క మెమొరీ చార్మి అయితే ఫోటో విధంగా నాకు గుర్తు చేసింది. చార్మి కూడా thank you, thank you very much baby. అలాగే చార్మి ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.